తెలుగు నాట మొత్తం హాలంతా కిక్కిరిసి సాహితీవేత్తలతో కేవలం సాహితీవేత్తలే వచ్చారు ఇక్కడికి సాహితీవేత్తలతోనే దక్షిణ భారతదేశం నుంచి విచ్చేసిన విదేశాల నుంచి విచ్చేసిన రెండు విశ్వవిద్యాలయాల నుంచి విచ్చేసిన ఇంతమంది సాహితీవేత్తలతో ఈ ప్రాంగణం కిటకిటలాడుతుంది నేను ప్రాతినిధ్యం వహిస్తున్న కాశీనగరం నా కాశీనగరం నా నియోజకవర్గంలో విశ్వనాథుడి సన్నిధిలో తెలుగువారి అత్యద్భుతమైనటువంటి కాశీ సంగమం అందున వద్దపర్తి పద్మాకర గురువు గారి ఇరవై ఐదవ శతావధానం జరగడం నాకెంతో ఆనందాన్ని ఇచ్చింది తెలుగు భాష ఎంతో గొప్పది తెలుగు భాష ఎంతో రమణీయమైంది తెలుగు భాషలో అవధానం మరింత గొప్పది అంటూ మన భారత సింహం ప్రపంచమంతా ఇప్పుడు ఎవరి వైపు చూస్తుంది అంటే భారతదేశం వైపు భారతదేశం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ వైపు ఆది పరాశక్తి ఎలా ఉంటుంది అంటే పర్యాయ పదం నరేంద్ర మోడీగా చెప్పుకోవచ్చు అలాంటి నరేంద్ర మోడీ గారు కాశీలో జరుగుతున్న ఈ కాశీ తెలుగు సంగమం చక్కగా విజయవంతం కావాలని తానెంతో గర్వపడుతున్నానని సందేశం పంపారు సందేశాన్ని ఉప్పలదడియం భరత్ యథాతథంగా చదివి వినిపిస్తారు శ్రీ భరత్ కాశీలో తమిళ సంగమం కార్యక్రమం రెండేళ్ళ నుంచి నడుస్తుంది ఇది సర్వప్రథమంగా సింగేరి మెటల్లో తెలుగు సంఘం కార్యక్రమం కూడా ఆరంభమైంది మన తెలుగు వాళ్ళకి చాలా గర్వం ఈ దీనికి కారణం पत्रवर्ति पदमाकर रावगर इकड़ी आशीर्वाद आशीर्वादी काशी को और का गौरव अनुभूति दालो इवा कार्यक्रम हरमोन ल उत्तर प्रदेश के द्वय मंत्री यहाँ पर उपस्थित हैं दया दयाशंकर मिश्र दयालु जी रविंद्र जयसवाल जी आज हम लोग को कहने का बहुत गौरव का बात है कि काशी में तेलुगु संगम आपके नेतृत्व में प्रधानमंत्री की जो है आशीर्वाद से उनके उद्बोधन से ये कार्यक्रम आज यहाँ आरंभ हो रहा है ये गर्व का विषय है कि सर्वप्रथम काशी में तेलुगु संगम कार्यक्रम सिंगेरी मठ में आरंभ हुआ है हम लोग गौरव से कर सकते हैं हमारे बीच में जो बैठे हैं जो सिंहासन रूढ़ है वो जो है पत्रपति रहा हो बहुत बड़े महान विद्वान है सता भी जता करते हैं त्रिभाषावधानी है और इनके नेतृत्व में ये कार्यक्रम का आयोजन किया गया और दर्शन शर्मा जी भी ये बहुत ही इस कार्यक्रम पे पूरा जो है अपना दो महीना तीन महीने से काशी में लग के इस कार्यक्रम के लिए पूरा संयोजक है मैं इनके भी आभारी हूँ और मंत्री जी को भी मैं इस कार्यक्रम के आए उनका भी मैं स्वागत और अभिनंदन करता हूँ సత్యమేవ జయతే ప్రధానమంత్రి ప్రైమ్ మినిస్టర్ మెసేజ్ ఇట్ ఈస్ హార్ట్ వార్మింగ్ టు లర్న్ అబౌట్ ద ట్వెంటీ ఫిఫ్త్ మహాశతావధానం ఆర్గనైజ్డ్ బై కాశీ తెలుగు సంగమం గ్రీటింగ్స్ అండ్ బెస్ట్ విషెస్ టు ఆల్ దోస్ అసోసియేటెడ్ విత్ ద ఆర్గనైజేషన్ ఆఫ్ దిస్ ఈవెంట్ బై దర్శనం స్పిరిచువల్ మ్యాగజైన్ such occasions bear testimony to the richness and resilience of india's ancient cultural and linguistic traditions ఇండియాస్ కల్చరల్ వైబ్రన్సీ రెజనెట్స్ మోస్ట్ ఎలక్వెంట్లీ ఇన్ ఇట్స్ లింగ్వస్టిక్ డైవర్సిటీ ఇన్ ద ట్రెషర్ ట్రో ఆఫ్ అర్ హి హెరిటేజ్ తెలుగు కల్చర్ అండ్ లాంగ్వేజ్ హవ్ కార్డ్ ఔట్ అ నైక్ ఫార్ దెమ్సెల్వ్స్ థ్రూ సెంచరీస్ ఆఫ్ లిటరీ ఎక్సలెన్స్ స్కాలర్లీ పర్స్యూట్స్ అండ్ పోయేటిక్ ఎక్స్ప్రెషన్స్ ఫ్రమ్ ద పోయటిక్ గ్రేస్ ఆఫ్ నన్నయ్య ద ఫిలాసిఫికల్ డెప్త్ ఆఫ్ పోతన స్ ఆఫ్ ద అష్టదిగ్గజ్ ఆఫ్ ద విజయనగర ఎంఫైర్ తెలుగు లిటరేచర్ కంటన్యూస్ టు ఇన్స్పైర్ జనరేషన్స్ ఈవెంట్ టుడే ఇట్స్ స్కాలర్లీ ట్రెడిషన్స్ రిఫ్లెక్ట్ ద ఇంటలెక్చువల్ డెప్త్ అండ్ ఎమోషనల్ రేంజ్ ద కన్ఫ్లెన్స్ ఆఫ్ లిటరీ ట్రెడిషన్ అండ్ స్పిరిచువల్ హెరిటేజ్ ఇన్ ఈవెంట్స్ సచ్ఎస్ తెలుగు సంగమం తెలుగు సాహితీ మహోత్సవం యాడ్ అనింగ్ఫుల్ డైమెన్షన్ టు అవర్ కల్చరల్ ఫ్యాబ్రిక్ యాజ్ వన్ ఆఫ్ ద ఓల్డెస్ట్ లివింగ్ సిటీస్ ఆఫ్ ద వర్ల్డ్ కాశీ ఈస్ అ ఫిట్ వెన్యూ ఫార్ సచ్ సెలబ్రేషన్ సెంటర్ ఆఫ్ టైమ్లెస్ లర్నింగ్ అండ్ డివోషన్ ద సిటీ కంటెన్యూస్ టు క్యారీ ఫార్వర్డ్ ఇట్స్ సివిలైజేషన్ మ్యాంటల్ విత్ ఇనిషియేటివ్స్ ద కాశీ తెలుగు సంగమం అండ్ ద కాశీ తమిళ్ సంగమం సచ్ ఎఫర్ట్స్ విత్ సీక్ టు ప్రిజర్వ్ అండ్ పాపులరైజ్ ఏన్షియన్ లిటరీ ఫార్మాట్స్ లైక్ శతావధానం ఆర్ నోట్తి ఐఎమ్ కాన్ఫిడెంట్ దట్ ద శతావధానం బై బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ విల్ ఆఫర్ గ్లింప్స్ ఇన్ టు అవర్ ఇంటలెక్చువల్ ట్రెడిషన్స్ అండ్ ద ఆడియన్స్ ఎస్పెషల్లీ అవర్ యూత్ విల్ అప్రిషియేట్ ద ఎఫర్ట్ లెటస్ కంటిన్యూ టు డ్రా స్ట్రెంగ్త్ ఫ్రమ్ అవర్ రూట్స్ ఈవెన్ యాజ్ వీ స్ట్రైడ్ కాన్ఫిడెంట్లీ ఇన్ టూ ద ఫ్యూచర్ యాజ్ వీ మూవ్ ఫార్వర్డ్ విత్ ద శేర్డ్ విషన్ ఆఫ్ బిల్డింగ్ ఎ వికసి భారత్ బై ట్వెంటీ ఫోర్టీ సెవెన్ వీఆర్ వర్కింగ్ టూ రియలైజ్ ద విషన్ ఆఫ్ వికాస్ భీ విరాసత్ భీ డెవలప్మెంట్ అలాంగ్ విత్ హెరిటేజ్ బెస్ట్ విషెస్ ఫార్ ద సక్సెస్ ఆఫ్ ద ఈవెంట్ నరేంద్ర మోడీ ప్రధాన మంత్రి ఫ్రమ్ న్యూఢిల్లీ మాన్య ప్రధానమంత్రి వర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ అందరము ఒక్కసారి లేచి నిలబడి కరతాళ ధ్వనులతో భారత ప్రధానమంత్రికి కృతజ్ఞతలు తెలియజేద్దాం माननीय मंत्रीवर्य श्री रविंद्र जायसवाल जी को हम रिक्वेस्ट कर रहे आप अभिनंदन संदेश दीजिए